అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara saree Mandir, Guntur అండి. అండ్ చాలామంది మా షాప్ అడ్రస్ కన్ఫ్యూజ్ వస్తున్నారు కన్ఫ్యూజ్ అవుతున్నారు. డిస్క్రిప్షన్లో నెంబర్, ఫోన్ ఐడి నెంబర్ ప్రతిసారి కంపల్సరీ ఉంటుంది, అడ్రస్, పిన్ కోడ్ మీరు అది గమనించండి. వీడియోలో స్టార్టింగ్లో కంపల్సరీగా ఉంటుంది, అది స్క్రీన్ షాట్ తీసుకుని లేకపోతే కనీసం పాజ్ చేసుకొని అడ్రస్ మెన్షన్ అనేది క్లియర్గా రాసుకోండి, మీకు క్లియర్గా ఉంటుంది. మా షాప్కి గుంటూరు గుంటూరుకి రాగానే చాలామంది వస్తున్నారు. రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ నుంచి near by two or three kilometers లోపే ఉంటుందండి. బస్ స్టాండ్ అయినా రైల్వే స్టేషన్ అయినా త్రీ కిలోమీటర్స్ అంతే, మ్యాక్సిమం ఎక్కువ ఉండదు. అండ్ ఇంకా కాంప్లెక్స్కి వాసు కాంప్లెక్స్ రమ్మా రాగానే మాది shop number two fifty nine two sixty అండి. చాలామంది హోల్సేలర్స్ వస్తున్నారు కట్ బిట్స్ కోసం, పట్టు bits, saris, cut saris and full saris. ఇప్పుడు బాగా ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఫుల్ శారీస్ కూడా చాలామంది పట్టు ఐటమ్స్లో శారీస్ కలెక్షన్ చేయండి అన్న అని చెప్పని అంటున్నారు. మీకోసం, మీ అందరి కోసం పట్టు కలెక్షన్ ఈసారి వీడియోలో మంచి హైలైట్ కలెక్షన్ అనేది తీసుకొచ్చాను. తీసుకొచ్చానని చెప్పే కన్నా మీకు చూపిస్తే ఇంకా బాగా హ్యాపీ అవుతారు. అలాంటి కలెక్షన్ మీ దగ్గర ఫుల్ సాటిస్ఫై అవుతారు. స్టాక్ అనేది చాలా బాగున్నాయి. ఈసారి వీడియోలో చూపించేది అంతకు మించి అండి, చాలా చాలా బాగుంటాయి. బెస్ట్ వెరైటీస్ ఇప్పుడు ఆన్లైన్లో ఫుల్గా ట్రెండింగ్గా కలెక్షన్ జరుగుతున్న ఐటమ్స్, ఇలాంటి more than collections and uniform saris, అంటే ఒకే కలర్కి టూ are three saris కావాలన్న వాళ్ళ కోసం కూడా నేను ఈ ఐటమ్ ఒకటి కొత్తగా ఒకటి ప్లాన్ చేశాను. టూ are three saris ఇలాంటి బుటా, మొత్తం బుటా వీవింగ్, జరీ బుటా విత్ కాపర్ స్టైల్లో వస్తుంది. ఇది మొత్తం జరీ అండి. ఇలాంటి కలెక్షన్ అనేది చాలా బాగుంటాయి. కొత్తగా వస్తున్న డిజైన్స్లో ఇది ఒక మోడల్ అండి. ఇంకా మార్కెట్లోకి ఎక్కడ రిలీజ్ అవ్వాలా. నేను ఈ ఐటమ్ కూడా మీకు చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందర మీకు డీటెయిల్ అనేది ఎలా ఉందో నేను చూపిస్తున్నాను. ఇప్పుడు మీకు చూపించే అన్ని ఎక్కడైనా చిన్న మిస్టేక్ కూడా నైంటీ నైన్ పర్సెంట్ ఏం రాదు, దాదాపు ఫ్రెష్. మీరు అమ్మవారికి పెట్టుకొని మీరు వాడుకోవచ్చు, ఎవరికైనా గిఫ్ట్కి ఇచ్చుకోవచ్చు. అంటే నెక్స్ట్ వచ్చేది దసరా ఫెస్టివల్స్ కాబట్టి మీకు అప్పుడు కలెక్షన్ అనేది కొన్ని కలెక్షన్స్ అనేవి దొరకవు కాబట్టి ముందుగానే మీరు కొనుక్కొని ప్రిపేర్ అవ్వచ్చు ఫెస్టివల్స్ కాబట్టి. మీకు పెళ్ళిళ్ళకి వాటికి కూడా యూజ్ అయ్యే కలెక్షన్ ఇప్పుడు మీకు చూపించే ఐటమ్స్ ప్రతి కలెక్షన్స్ చాలా అంటే చాలా బాగుంటాయి. వీడియో మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ దాకా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా, వీడియోలోకి వెళ్దాం. ఇంకా ముందర వచ్చేసరికి ఏం ఐటమ్ చూపించాలని నాకు చిన్న కన్ఫ్యూజన్ వచ్చింది మేడం గారు. చూడండి, ఇదిగోండి one and two second pattern and three pattern, మూడు మెయిన్ మెయిన్ మొత్తం పట్టు కలెక్షన్. ఏ బాగున్నాయో ఒకటి సెలెక్ట్ చేయండి, పిక్ చేయండి. ఫస్ట్ వాటితోనే స్టార్ట్ చేద్దాం వీడియోలో.
ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ రేట్ చూపించండి సార్.
స్టార్టింగ్ రేంజ్ నుంచి చూపించేసామంటారా?
ఓకే.
అండ్ స్టార్టింగ్ రేంజ్ వచ్చేసరికి మీకు ఛానల్లో చూసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి బెస్ట్ కలెక్షన్స్లో రేటు కూడా అందరికీ మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా పట్టు కలెక్షన్స్ బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇవ్వడం కోసం నేను ఒక రేటు బడ్జెట్లో కూడా ఈసారి ఇస్తున్నాను.
Wow!
మీరు కలర్ చార్ట్ ఒకసారి చూడండి, పంచవర్ణాల కలర్స్ చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కటి ఏ కలర్కి తగ్గట్టు ఆ కలర్ కాంబినేషన్ అనేది డార్క్ ప్యాటర్న్ వచ్చేట్టు ఆపోజిట్ కాంబినేషన్ ఇచ్చాడు. మీకు శారీస్ అయితే మటు కూడా బెస్ట్ కలెక్షన్ తీసుకొచ్చాను ఇవాళ. ఇదిగోండి శారీ చూసారా, మొత్తం ఎలాగుందో చూసారా, మొత్తం గ్రాండ్ వెరైటీగా మొత్తం వీవింగ్ బుటా వచ్చింది చూడండి. కొంచెం దగ్గరగా చూపించండి. ఇదిగోండి మొత్తం బుటా ఇలా అనేది మొత్తం వీవింగ్ వస్తుంది. మొత్తం స్మూత్గా ఉంటుంది, క్లాత్ అనేది గుచ్చుకునేది కాదండి. ఎంత స్మూత్గా ఉంటుంది అంటే రఫ్నెస్ ఉండదు. శారీ బరువు కూడా చాలా తక్కువ ఉంటుందండి. ఇదిగోండి చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి మార్కెట్లో టూ ఫైవ్ టూ థౌజండ్ నుంచి ఉండే ప్రీమియం ఫ్యాబ్రిక్ అండి. తక్కువ రకం కాదు, ప్రీమియం ఫ్యాబ్రిక్స్. చాలా అంటే చాలా బరువు తక్కువ ఐటమ్. శారీస్ కూడా మేము అసలు బరువు కూడా నేను చూపించమన్నా చూపిస్తాను, చాలా బరువు తక్కువ. ఈ ఐటమ్స్ కూడా ఒక శారీ ఇంకోటి ఓపెన్ చేసి చూపించినా చెప్తాను. ఒకసారి శారీ చూడండి, మొత్తం ఇది మొత్తం లక్ష బుటా పైన వస్తుంది. మొత్తం జెరీ బుటా అండి. లోపల సైడ్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి శారీ చూడండి. శారీ ఓవరాల్గా ఈ బుటీ అనేది కంటిన్యూ వస్తుంది, ఎక్కడ ప్లెయిన్ రాదు. చూసారా, శారీ మొత్తం ఫోల్డబుల్ అండి. ఇదిగోండి ఎలా ఉంది చూసారా, అసలు బుట్టలా రాదు. కుచ్చిళ్ళు కూడా చక్కగా కరెక్ట్గా పడతాయి. ఇదిగోండి కుచ్చిళ్ళు కూడా ఎంత ఫోల్డబుల్గా ఉందో చూసారా, ఎంత నీట్గా ఉంటుంది. స్మూత్నెస్ వస్తుంది క్లాత్ కూడా. కట్టు చెంగు ఇదండి, కట్టు చెంగు కూడా బుట్ట అనేది కంటిన్యూ వస్తుంది. దీనికి తగ్గట్టే బ్లౌజ్ కూడా ఇస్తాడు, మొత్తం కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు. అండ్ పళ్ళు కాంబినేషన్ కూడా శారీ తగ్గట్టే మొత్తం జెరీ పళ్ళు, రిచ్ పళ్ళు ఇస్తాడు. మొత్తం కాంబినేషన్ డార్క్ కలర్ వస్తుంది. ఇలాంటి శారీస్ వచ్చేసరికి కలెక్షన్ మార్కెట్లో వచ్చేసరికి దాదాపు ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ దాకా ఉంటాయి. కాకపోతే హోల్సేలర్స్ కదా మనం, మన ఛానల్లో కస్టమర్లకు నేను ఏంటంటే హోల్సేలర్స్గా ఇవ్వాలని ఫస్ట్ నుంచి రేట్లు కూడా బడ్జెట్ ఫ్రెండ్లీగా ప్రీమియం క్వాలిటీ రేట్ తక్కువలో మీకు యూస్ఫుల్ ఐటమ్ నేను ఇస్తున్నాను. లేట్ చేయకుండా ఐటమ్ రివీల్ చేస్తున్నాను. ఈ కాస్ట్ వచ్చేసరికి కేవలం సిక్స్ హండ్రెడ్ టెన్ రూపీస్ మాత్రమే ఇస్తున్నానండి.
ఓ
ఈ ఐటమ్స్ రేట్కి మీకు మళ్ళీ ఎక్కడైనా ఎవరైనా ఇచ్చారని ఛాలెంజింగ్ ప్రైస్ అండి. ఈ ఐటమ్ ఎవరైనా ఇచ్చినా కానీ నేను చెప్పగలను, ఎందుకంటే ఎవరు ఈ రేట్కి ఇవ్వలేరు.
చాలా చాలా బాగున్నాయండి శారీస్ అయితే.
క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ. స్క్రీన్ షాట్ అనేది మస్ట్ అండ్ should. ఏ శారీ తగ్గితే ఆ శారీ నచ్చింది చూసుకొని వాట్సాప్ పెట్టండి.
అసలు చూడండి, చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసరికి కలెక్షన్ వచ్చేసరికి చిలకపచ్చ గ్రీన్ వస్తుందండి. చిలకపచ్చ green colour combination blue colour ఇస్తాడండి బోర్డర్ అనేది. ఇదిగోండి శారీ అనేది మొత్తం టోటల్ ఓవరాల్గా అవుట్పుట్ అనేది ఇలా వస్తుంది. శారీ చూడండి, ఇదిగోండి మళ్ళీ మీకు రివర్స్లో చూపిస్తానుగా. ఇదిగోండి శారీ రివర్స్లో కూడా ఫోల్డ్ ఎక్కడ పోగు పట్టుకోవడం అలా ఏం ఉండదు. శారీ అనేది అంతే నీట్గా ఉంటుంది. జరీ కూడా ఇదిగోండి అంత క్లియర్గా ఉంటుంది. మొత్తం పుటా అనేది ఇలా నీట్గా వస్తుంది. బార్డర్ సైడ్ కూడా కంటిన్యూగా ఇలా టిష్యూ గోల్డ్ కాంబినేషన్ వస్తాయి. ఫంక్షన్స్కి చాలా బాగుంటాయి. బ్లూ కలర్ బ్లౌజ్ అండి. బార్డర్ ఏదైతే కలర్ ఇచ్చాడో కాంబినేషన్ కూడా అలాగే ఇస్తాడు. శారీ కలర్ ఇది. అండ్ నెక్స్ట్ కలర్ వైలెట్ అండి. కేవలం సిక్స్ హండ్రెడ్ టెన్ రూపీస్ అండి. మళ్ళీ మళ్ళీ ఈ రేటుకి రాదు. కలర్ కాంబినేషన్స్ దేనికదే.
చాలా రీజన్ ప్రైస్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇలా సెట్గా కావాలి సార్ మనం సేల్స్ చేసుకున్న వాళ్ళ కోసం, ఇలా సెట్గా కావాలన్న వాళ్ళకి కావాలన్నా కానీ సెట్ ఇస్తాను. ఇదిగోండి సెట్ తీసుకునే వాళ్ళకి ఏంటంటే రేటింగ్ కొంచెం చూసిస్తాను. ఇదిగోండి కలర్ కాంబినేషన్ చూసారా, చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి ఇలాగా ప్యాకెట్గా వస్తుంది మొత్తం. నేను ఈ సెట్గా కావాలన్నా ఇస్తాను. టోటల్ కూడా ఎయిట్ కలర్స్ కాంబినేషన్ వస్తుంది. నేను ఇంకా దీంట్లో కలర్స్ కాంబినేషన్ కూడా మీకు వన్ బై వన్ ఇలా చూపించేస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా ఐటమ్స్లో ఇంకో ఐటమ్ కదా, ఇది ఆరెంజ్ బ్లూ కలర్ కాంబినేషన్ ఇది కూడా. And next pink colour combination అండి, సూపర్ కలర్ కాంబినేషన్ ఇది.
కేవలం ఆరు వందల పది రూపాయలండి. పట్టు చీర అండి, దగదగ మెరిసిపోతుంది పట్టు చీర. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి, మళ్ళీ ఈ రేటుకి మళ్ళీ ప్రతి ఒక్కరికి ఇవ్వాలన్నా ఇవ్వలేను. ఇదిగోండి వీడియో మధ్యలో ఇది అయిపోగానే దీని స్క్రీన్ షాట్ కూడా నేను పంపిస్తాను, ఎవరికైనా నచ్చిన వాళ్ళు చూసుకొని వాట్సాప్ పెట్టండి. ఇదిగోండి బ్లూ కలర్కి పింక్ అండి కాంబినేషన్ ఇది. దీనికి బ్లౌజ్ కూడా ఇదిగోండి దాదాపు ఎయిటీ నైన్ నైంటీ పాయింట్స్ పైనే వచ్చింది బ్లౌజ్ కూడా. శారీ కుచ్చిళ్ళు కూడా ఎక్కువ పడతాయండి. అండ్ రెడ్ కలర్ అండి, ఇదిగోండి కలర్ చూడండి, కొంచెం అమ్మవారికి పెట్టుకోవచ్చు అనే కలర్ కూడా ఇది కూడా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. ఎందుకంటే శారీ గ్రాండ్గా ఉండాలి, అమ్మవారికి పెట్టుకోవచ్చు. రేపు దసరాకి అలా అన్న వాళ్ళు కూడా ఈ కలర్ ట్రై చేయండి, బాగుంది శారీ. మీరు కట్టుకోవడానికి కూడా పర్ఫెక్ట్ అండి. ఎందుకంటే blue blouse, dark royal blue blouse ఇచ్చాడు, చాలా బాగుంది. పల్లో కాంబినేషన్ కూడా ఇచ్చాడు. And last but not the least దీంట్లో గ్రీన్ కలర్ అండి, green with red colour combination అండి. కలర్స్ అనేది స్టాక్ అయిపోతూ ఉంటే చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి డార్క్ గ్రీన్, ఓకేనా. దీని తాలూకా కలర్ చార్ట్ కూడా నేను సెట్ ఒకసారి చూపిస్తాను. సెట్ టు సెట్ కావాలన్న వాళ్ళు చూసుకొని బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకో ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసరికి ప్యూర్ గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి. మార్కెట్లో కొన్ని తక్కువ క్వాలిటీ చేసి ఇదే డిజైన్ లాగా వస్తుంది, బట్ అనేది ఈ డిజైన్ వచ్చినా కానీ ఒరిజినల్లో ఉండే కాంబినేషన్లో ఈ డిజైన్ అనేది కొంచెం ప్రీమియం ఫ్యాబ్రిక్లో నేను తీసుకొచ్చానండి. ఇదిగోండి శారీ కూడా gold with biscuit colour combination అండి. శారీ అంచు చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చాడు శారీ. బోర్డర్ చూడండి, శారీ కూడా చాలా గ్రాండ్గా ఉంటుందండి. బ్లౌజ్ అండి ఇది. అండ్ పళ్ళు కూడా గ్రాండ్గా ఉంది చూడండి, పళ్ళు కూడా
పల్లో రిచ్ పల్లో వచ్చింది, బ్లౌజ్ బ్రాకెట్ బ్లౌజ్ వచ్చింది. బోర్డర్ చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది సారీ.
ఎంత గ్రాండ్గా ఉందో చూసారా. దీని తాలూకా శారీ కలర్ కూడా చూసేద్దాం.
సారీ
చూడండి కలర్ కాంబినేషన్.
చాలా క్లాసీగా ఉంది.
ఈ శారీ ఎంత అనుకున్నారు? Market price two thousand five hundred ఉంటుందండి. నేను ఇచ్చే ఈ శారీస్ ప్రైస్ వచ్చేసరికి కేవలం వినండి, కేవలం కేవలం చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తున్నాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఇంకా మంచి మంచి ఆఫర్స్ మీ ముందుకు వస్తాం. పదకొండు వందల రూపాయలకి ఇచ్చేస్తున్నానండి ఈ శారీస్.
వావ్,
మీరు తీసుకెళ్ళి అమ్ముకొని రెండు వేలు అమ్ముకున్నా కానీ అది గ్యారంటీ. శారీస్ అమ్ముకునే వాళ్ళకి కూడా బెస్ట్ ఆఫర్ రేట్ అండి నేను ఇచ్చే ఈ రేట్కి. మళ్ళీ మళ్ళీ ఎవరు ఇయ్యరు. ఈ శారీ కలర్ చూసుకోండి, ఏ శారీ నచ్చితే ఆ శారీ. అంటే నెక్స్ట్ చూడండి, దీంట్లో colour combination green with combination lavender లాగా ఇచ్చాడు, చాలా బాగుందండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి ఏదైనా ఆఫర్ అనేది, మళ్ళీ మళ్ళీ నేనేం చేయలేను. కాంబినేషన్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది చూసారా శారీ. క్లాసిక్ కలర్ అండి, మంచి క్లాసిక్ కలర్. ఇదేంటంటే మళ్ళీ ఇంకోటి చెప్తున్నా అండి, లంగా జాకెట్ కుట్టించుకోవచ్చు మీ పిల్లలకి. ఏంటంటే పద్నాలుగేళ్ళు పదమూడేళ్ళ పిల్లలకి, పద్దెనిమిది ఏళ్ళ పిల్లలకి లంగా పావడా సెట్స్ సెట్టింగ్ చేసుకోవడానికి కూడా చాలా యూస్ఫుల్ వస్తుంది. అండ్ బార్డర్ చూసారా, దీనికి బార్డర్ వచ్చేసరికి ఇలా చిన్న బార్డర్ ఇలాగా ప్రీమియంగా డిజైన్స్ కూడా నీట్గా ఇచ్చాడు. జ jacquard border and big border collection చూసారా ఎంత పెద్ద బార్డర్ ఇచ్చాడు. శారీ జరీ మొత్తం మొత్తం జరీతో పేరప్ చేసి ఇచ్చాడు. డిజైన్ కూడా చూడండి మొత్తం డిజైన్ కూడా అంత నీట్గా ఉంచాడు. సూపర్ ఉంది కదా. సేమ్ డిజైన్ అండి, ఇప్పుడు మొత్తం మీకు చూపించేది సేమ్ డిజైన్. ఇప్పుడు అది నచ్చింది అనుకో, అది ఒకటి పిక్ చేసుకోండి, ఇది కావాలంటే ఇది పిక్ చేసుకోండి. స్టాక్ అనేది అంత బాగుంది ఇవాళ మీకు చూపించే ప్రతి శారీస్. ఇదిగోండి కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగున్నాయో. ఈ శారీ కూడా నాకు బాగా నచ్చింది. ఇలాంటి కొత్త కలర్స్ ట్రై చేయండి. ఎప్పుడు వాడి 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 బోర్ కొట్టే కలర్స్ వద్దు మనకి, కొంచెం కొత్త కలర్స్లోకి వెళ్ళిపోదాం. అందుకనే నేను కలర్స్ అనేది మీకు కొత్తగా తీసుకొచ్చాను. బ్లౌజ్ ఇదండి. శారీ చూడండి ఎంత బాగుందో, అసలు ఏమైనా ఉందా శారీ, ఎంత ప్రీమియంగా ఉందో చూడండి. మీరు కాస్ట్లీ శారీ ఒక ఐదు వేలు పదివేలు పెట్టి కొనుక్కున్నారండి, మగ్గం వర్క్ వాడికి మూడు వేలు నాలుగు వేలు పెట్టాలి. ఎన్నిసార్లు కడతారు ఫంక్షన్కి? ఒక ఐదు ఆరు సార్లు కట్టగానే అది బోర్ కొట్టేసి మళ్ళీ కొనుక్కోవాలంటే మళ్ళీ అంతంత బడ్జెట్లో పెట్టే బదులు ఇలాంటి శారీస్ ఒక రెండు మూడు కొనుక్కోండి, చక్కగా మీకు యూస్ఫుల్ వస్తుంది. స్టాక్ అనేది బెస్ట్ ఆఫర్లో నేను ఇస్తున్నాను. మీకు ఒక్క చీర కొనుక్కున్నా మీకు డోర్ డెలివరీ సర్వీస్ ఉంది, డిటిడి సర్వీసు, నేను కొరియర్ అనేది చేస్తాను. మీరు శారీస్ అనేది బుక్ చేసుకోండి. నేను ఇచ్చే ఈ రేటుకి మళ్ళీ మళ్ళీ రావు. స్టాక్ కూడా చాలా బాగున్నాయి ఈసారి నేను ఇచ్చేది.
మీకు డబల్ షేడ్ వచ్చినాయండి ప్రతి ఒక్కటి కూడా చాలా బాగున్నాయి.
కాంబినేషన్ ఇది చూసారా, ఇది మీకు ఇందాక నేను చూపించానా, ఇది ఏం డిజైన్ అనొచ్చు, బర్డ్స్ డిజైన్ అండి, ప్యారెట్ డిజైన్ అనొచ్చు. ఇదిగోండి ఇలా వస్తుంది కలర్ కాంబినేషన్స్. ఇది ఆల్ టైమ్ సూపర్ హిట్ డిజైన్స్లో ఇది ఒక డిజైన్స్ అండి. అండ్ ఈ కలర్ కూడా ఒకసారి చూపించాను కదా, orange with green colour combination. ఇదిగోండి ఇలా వస్తుంది. ఓపెన్ చేస్తే ఎంత బాగుంది శారీస్ అయితే మటుకు అంతే గోల్డ్ కాంబినేషన్ చూడండి ఎంత షైనీగా మెరుస్తుంది శారీస్. ప్రతిదీ ఓపెన్ చేసి ఫోల్డింగ్ పోద్దనే ఉద్దేశం చూసిన షైనీ చూడండి ఎంత బాగుంది చూసారా, చాలా బాగున్నాయండి. నాకైతే కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా నచ్చినాయి. అండ్ దీని తాలూకా last but not the least colour కూడా ఇది కూడా చూపించేస్తాను. బ్లూ కలర్ విత్ బ్లూ అండి. ఎవరికైనా బాగుంటాయి ఈ కలర్. ఏంటంటే చామంచి వాళ్ళకి ఎవరికైనా బాగుంటాయి, నల్లగా ఉండే వాళ్ళకి, ఎర్రగా ఉండే వాళ్ళకి, చామంచి వాళ్ళకి ఎవరికైనా ఇలాంటి కలర్స్ ఏంటంటే సూటబుల్గా ఉంటాయి. అండ్ ఇది సింగిలే ఉందండి ఈ శారీ, ఇది నా దగ్గర ఇంక లేదు. ఎవరికైనా కావాలంటే ఈ శారీ ఒకటి చూసుకొని బుక్ చేసుకోండి. ఇదైతే కొంచెం కొత్తగా ఉంది శారీ కలర్ కూడా, కొంచెం కల్నేత షేడ్ వస్తుందండి శారీ అనేది, కల్నేత షేడ్ వస్తుంది,
గోల్డ్ మీద
గ్రే కలర్ షేడ్ అండి, ఐస్ బ్లూ అనుకోవచ్చు. అండ్ శారీ కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది ఇదిగోండి. అసలు శారీ కూడా బరువు అనేది ఒక ఒక పావు కేజీ అలా కూడా ఉండదండి, నేను గ్యారంటీ ఇస్తాను. చూసారా చూసారా కలర్ ఇలా వస్తుంది. ఈ డిజైన్ వరకు లెవెన్ హండ్రెడ్ చెప్పా కదా, ఈ ఈ ఐటమ్ వరకు చూసుకోండి. First design six ten and second design వచ్చేసరికి eleven hundred and third design వచ్చేసరికి ఇంకొంచెం కాస్ట్లీలో ఉంది. అది కూడా కావాలంటే మూడు ప్యాటర్న్లో కావాలని మూడు తీసుకోవచ్చు, ఒకటి కావాలని ఒకటి ఇస్తాను, రెండు కావాలని రెండు ఇస్తాను, ఐదు కావాలని ఐదు ఇస్తాను, పది కావాలని పది ఇస్తాను. కాకపోతే స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ఆఫర్స్ అనేది ఉండేవి. మీరు చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకుని ఆ స్టాక్ కూడా చూపించేసి క్లోజ్ చేస్తాను వీడియో. లేట్ చేయకుండా ఐటెంలోకి వెళ్ళిపోతాం.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి last but not the least, but last అయినా కానీ సరుకు విషయంలో దమ్ అలాగే ఉంటుందండి ఐటమ్, అంత బాగుంటుంది. ఈ డిజైన్ అయితే మటుకు మామూలుగా ఉండదండి. Super one of the best డిజైన్స్లో ఇది ఒకటి చెప్పుకోవచ్చు అండి. పట్టు కలెక్షన్లో ధర్మవరం కాంబినేషన్స్ లాగా ఉంటాయి. మీకు ఈ శారీస్ అనేది వచ్చేసరికి టోటల్గా ఓన్లీ ఫైవ్ కలర్స్ మాత్రం వస్తాయి. ఇదిగోండి one two three four five, ఈ ఫైవ్ కలర్స్ మీకు కలర్ కాంబినేషన్స్ కూడా బిగ్ బార్డర్ కలెక్షన్ వస్తాయండి. ఇదిగోండి ఇట్లా వస్తాయి మీకు collection one by one saree colours కూడా నేను చూపిస్తాను. ఎవరికైనా నచ్చినాయి సింగిల్ శారీ అని ఇస్తాను. సెట్ కొనుక్కున్న వాళ్ళు కొంచెం రేటు తగ్గిస్తాను. శారీ ఒకటి ఓపెన్ చూపించి చేసేసి నేను కాస్ట్ డీటెయిల్లో కూడా వెళ్ళిపోతాం. శారీ అనేది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి అందరి ఫేవరెట్ కలరు పింక్ విత్ కనకాంబరం షేడ్ కాంబినేషన్, చాలా బాగుంది శారీ చూడండి. దీని కట్చింగ్ కొంచెం ఒక హాఫ్ మీటర్ అనేది కొంచెం ప్లెయిన్ వస్తాయండి, నేను క్లియర్గా చెప్తున్నాను చూసుకోండి. ఇదిగోండి బార్డర్ అనేది ఇలా బార్డర్ బిగ్ బార్డర్ ఇస్తాడు, పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇస్తాడు. బట్ శారీ డిజైన్ చూసారా ఎంత బాగుందో చూడండి, ఎంత గ్రాండ్గా ఇచ్చాడు, ఎంత షైనీగా ఉంది చూసారా. ఇది మొత్తం గోల్డ్ కలర్ కాంబినేషన్ వస్తుంది, కొంచెం అఫీషియల్ లుక్ వస్తుంది శారీ. ఇది పై చూడండి, ఇదిగోండి చాలా అఫీషియల్ లుక్ వస్తుంది శారీ కూడా. అండ్ ఈ శారీ వచ్చేసరికి టోటల్గా డిజిటల్ క్లాత్ మీద వచ్చి టిష్యూ గోల్డ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఈ గోల్డ్ అనేది పోయేది కాదండి, మొత్తం వీవింగ్తో వస్తుంది. మరీ బాగా షైనీగా రాదు, మరీ డల్ ఫినిషింగ్ అయితే రాదు. కలర్ కాంబినేషన్ అనేది చాలా నీట్గా ఉండే ఐటెంలో ఇది ఒక ఐటమ్ అండి. ఇదిగోండి royal blue colour combination, violet colour combination లాగా వస్తుంది అండి. అండ్ శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఈ శారీస్ అయితే మటుకు మీరు ఒక పెళ్లి కూతురు రెడీ అయినట్టు ఉంటుందండి. శారీ అయితే మటుకు చాలా గ్రాండ్గా ఉంటాయండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నా. ఈ శారీస్ రేట్ అయితే చెప్పలేదు కదండి. ఈ శారీస్ రేట్ వచ్చేసరికి ఐటమ్ మీరు టూ ఫైవ్ అమ్మినా, టూ థౌజండ్ అమ్మినా, త్రీ థౌజండ్ అమ్మినా హ్యాపీగా అమ్మేసుకోవచ్చు. రీసేలర్స్ అయితే మటుకు తీసుకెళ్ళి కావాలంటే ట్రై చేయండి. ఎంతైనా ప్రాఫిట్ అమ్ముకున్నా ప్రాబ్లం ఉండదు. మగ్గం వర్క్ కూడా దీని మీద ఆగుద్ది. ఈ శారీస్ మేము ఇచ్చే ప్రైస్ వచ్చేసరికి మామూలుగా వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్ముతారు. నేను ఇచ్చేది కేవలం ఐటమ్ వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కే ఇచ్చేస్తున్నానండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ కళ్ళు మూసుకొని నేను అమ్మచ్చు, నేను ఫిఫ్టీన్ హండ్రెడ్ కళ్ళు మూసుకొని అమ్మచ్చు.
పట్టు శారీ అండి, అసలు చాలా హెవీ border,
బట్ నేను ఇచ్చేది చూడండి ఎంత బాగుందో. దీనికి పళ్ళు కూడా చూపించేస్తాం. బ్లౌజ్ ఇది పళ్ళు చూసారా,
బ్లౌజ్ బ్రాకెట్ బ్లౌజ్ వచ్చింది, పల్లో రిచ్ పల్లో వచ్చింది, పెద్ద బార్డర్ వచ్చింది. పన్నెండు వందలకి ఏమొస్తుంది చెప్పండి.
పన్నెండు వందలకి ఎంత గ్రాండ్గా మీకు పట్టు చీర, చక్కగా బరువు కూడా ఉండదండి. ఈ ప్యాకింగ్ కూడా మీకు ఇదిగోండి ఇలా ప్యాకింగ్ చేసి మీకు ఇంటికి వస్తుంది.
ప్యాకింగ్ కూడా చూడండి ఎంత బాగుంది.
చక్కగా ఇలా ప్యాక్ చేసి మీకు నీట్గా ఇలా ప్యాక్ చేసి వస్తుంది చక్కగా. ఇది ఫోల్డ్ బ్యాగ్తో సహా ఇంకా పట్టు చీర ఇంకా ఇలాగ మీ బీరువాలో అలా పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి బ్లౌజ్ ఇది అండి.
నేను చెప్పాగా మీరు తీసుకున్న ప్రతి పైసాకి మీకు వాల్యూగా ఉంటుంది. ఈ శారీస్ అయితే మటుకు అంత గ్రాండ్గా ఇస్తాను. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూపిస్తాను కదా. అండ్ దీంట్లో వచ్చేసరికి ఇంకా కలర్స్ కూడా చూసేద్దాం, ఇంకా టూ కలర్స్ అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి మీకు gold with green colour combination అండి. గోల్డ్ అంటే అసలైన గోల్డ్ కన్నా ఇంకా బాగుంది. ఫినిషింగ్ కూడా కలర్ కాంబినేషన్ అంత నీట్గా ఇచ్చాడు. గ్రీన్ కలరు శారీ చూడండి, ఇదిగోండి ఫినిషింగ్ కూడా ఇంత నీట్గా ఇచ్చాడు. మరీ బుట్టలాగైతే రాదు నేను చెప్పగలను, ఎందుకంటే శారీ చూడండి ఇలా వస్తుంది అవుట్పుట్ కలర్ కూడా కాంబినేషను. మీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టుకోండి. ఈ రేట్కి మళ్ళీ మళ్ళీ ఇవ్వలేను. కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి మీకు శారీస్ ఈ ఐటమ్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి కదా. అండ్ దీంట్లో వచ్చేసి green with pink colour combination కూడా last but not the least ఇది కూడా చూపించేస్తాను. ఎవరికైనా నచ్చింది చూసుకొని ఏ కలర్ నచ్చితే ఆ కలర్ పిక్ చేసుకోండి. చూసారా, ఏ శారీకి ఆ శారీ తగ్గట్టు అండి, ఎందుకంటే ఇది కలర్ కూడా బాగుంటుంది శారీ కలర్ కూడా. ఒక టూ శారీస్ త్రీ శారీస్ కావాలన్న వాళ్ళు కూడా ఇలాంటివి ట్రై చేయండి. బ్లౌజ్ చూడండి, దీనికి బ్లౌజ్ ఇది ఇచ్చాడు చూసారా. బ్లౌజ్ కూడా చక్కగా మీకు కలర్ కాంబినేషన్ కూడా నీట్గా సెట్టింగ్ చేశాడు. పళ్ళు ఇలా వస్తుందండి. ఓకేనా, దీంట్లో కలర్స్ కూడా ఒకసారి మొత్తం చూపించేస్తాను. ఇదిగోండి టూ త్రీ ఫోర్ ఫైవ్ అండి,
Five colours five colours కూడా ఏది తీసేసలేదండి.
five colours. అసలు ఇందులో మీరు ఏది వదిలేయాలనిపించింది చెప్పండి.
చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే మనకి పన్నెండు వందల్లో.
మీ ఫేవరెట్ కలర్ కూడా కామెంట్ పిక్ చే కామెంట్ చేయండి, ఎందుకంటే మీకు ఎలాంటి కలర్స్ నచ్చినాయో చూద్దాం ఒకసారి colour combination. And channel subscribe subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీకు దగ్గరగా ఉండే వాళ్ళకి ఎవరైనా ఉంటే షేర్ చేయండి, సేల్స్ చేసుకునే వాళ్ళ కోసం. మేమేంటంటే ఫుల్గా సపోర్ట్ ఇస్తాం. స్టాక్ అనేది ఎక్కువగా పెట్టుబడి పెట్టి కొంచెం మీడియంగా పెట్టుబడి పెట్టే వాళ్ళకి ఏమైనా ఫోన్ సరుకు ఒకటి రెండు ఏమైనా ఉంటే కనుక మేము మార్చి ఇవ్వడానికి ఇప్పుడు కొత్తగా ఒకటి ఆఫర్ అనేది పెడుతున్నాము. దసరా టైంకి ఇప్పుడు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళ కోసం టెన్ థౌజండ్ పైన షాపింగ్ చేసుకునే వాళ్ళ కోసం మేము ఒక ఆఫర్ అనేది పెడుతున్నాము. మీకు షాప్కి విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. ఇంకా ఇప్పుడు మీకు చూపించే ఐటమ్స్ కొన్ని, నెక్స్ట్ మీకు వీడియోస్లోకి వచ్చేది ఇంకా చాలా ఉంటాయి. సబ్స్క్రైబ్ చేయండి. సేల్స్ చేసిన వాళ్ళు ఉంటే బెస్ట్ కలెక్షన్స్ ఇంకా నా దగ్గర చాలా ఉంటాయి. అండ్ ఇంకా మోడల్స్ చాలా వస్తూ ఉంటాయి. రన్నింగ్లో మీకు తెలుస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, thank you.